హరివరదాన పాద కమలములు నిరుతముని మది వలువనురా. హరినారాయణ దురిత నివారణ పరమాత్మాని హరివరదాన్ని పాద కమలములు నిరుతముతో మది వలిచెదరా. పాపద పాప నివారణ పరమ దయాకర నిజముల వేడెదరా. పాప వినారణ పరమ దయాకర పరిపరి విధముల వేడెదరా. నారద సన్నిత నారాయణ నీ నామము ఎప్పుడు మరువనురా. శ్రీ వైకుంఠపురీశ నీ నామ శరణమును మరువనురా. స్థిరముగా నీ మది వలిసెదరా. హోయ్ సేవక, నా నామము విశ్వామిత్రుడు అని అందరూ.
అయ్యా అట్లే ఉండవా నువ్వు? ఆయన ఆయన ఆయన
నేను మహా తపశక్తి గల్లవాడను.
ఏమేం శక్తి కదా
సృష్టికి పది సృష్టి చేసేదను.
ఎప్పుడు చేసినావు?
ఆహా
పాడిపోయింది మంచిగా.
ఆహా, నేను ఈ గంగా నది తీరమున లోక కళ్యాణము కొరకు ఒక యజ్ఞము చేయువాడను.
ఓం శివ శంకర
ఓం శివ
శివశంకర పాప భయంకర.
ఒరే మారు
ఆహా, ఒరే సుబావుడా, ఈ యజ్ఞములో పోవుదము చూడు మీదంతా రక్తంతో.
పోయిమురా. ఒరే మారుట, యజ్ఞము భంగమైనది.
ఆ విశ్వామిత్రుడు లేచి చూస్తున్నాడు. ఇక పారిపోదాం పదము.
తొందరగా లోపలికి మన దొరికితే కొడతారు.
ఓం శివశంకర పాప భయంకర.
ఆహా, నేను ఎన్నిసార్లు యజ్ఞము ప్రారంభించినా ఆ దుష్ట రక్కసులు వచ్చి భంగపరిచుచుండిరి కదా. వీరిని వధించుటకు ఆ భగవంతుడు అవతారం ఎత్తినా లేదా నా యోగ దృష్టితో సూచనగాక. ఆహా, శ్రీహరి ధనస్తిమి ధనస్తిమి అలవైకుంఠపురీషుడు అలవైకుంఠపురీషుడు ధరపై జన్మించే శౌరి దశరథుడిడకును కౌసల్యలోము ఫలమున అరుదెల్చను నరుడు తాను సంతరించెను. శ్రీరాముడై పరమానందముగా ఆదిశేషుడు తమ్ము తలక్షణుడు గలడు. ఆదిశేషుడు తమ్ము తలక్షణుడు గలడు. శంకు చక్రధరులు వరదాజ్ఞులు శ్రీరాముడై అవతరించెను.
ఆహా, కంసలేకు నారాయణుడే శ్రీరాముడు, సుమిత్రకు ఆదిశేషుడు, లక్ష్మణుడు, కైకకు శంకు చక్రమున భరత శత్రుఘ్నులు జన్మించిరి కదా. ఇక నేను పోయి వృక్ష శిక్షణ కొరకు రామ లక్ష్మణుల పంపమని ఆ దశరథుని అడిగానుగాక. రామ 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 సీత.
వాళ్ళే బావుర్రా.
రామ సీత.